అభ్యర్థి ఇక్కడ అయితే ఎవరైతే సంజయ్ గా ఉన్నారో బండి సంజయ్ గత ఐదేళ్లకెళ్ళి ఇక్కడికి ఎప్పుడైనా మన వేణుంకకు వచ్చింకు ఇప్పుడు ఐదేళ్ళ మన దగ్గరికి వచ్చి మన దగ్గర రాముని పేరు మీద అయోధ్యలో కట్టే గుడికి ఇక్కడి నుంచి ఇటుకలు వసూలు చేసి పైసలు వసూలు చేసి మన హుజురాబాద్ నియోజకవర్గం నుంచి రెండు దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసి అయోధ్యకు తీసుకుపోయి కట్టిన తప్ప మీరు ఐదేళ్లలో చేసింది ఇక్కడ ఏం లేదు. ఇక్కడికి వచ్చి ఒక ఇటుక పిల్ల వేయలేదు. మన రాముడు ఇక్కడనే ఉన్న ఇల్లంతకుంట రామాలయాన్ని కానీ ఒక రూపాయి కూడా కేటాయించకుండా ఓట్లు మరి రాముని పేరు మీద అడుగుతున్నారు. మీరు మరి ఒకసారి ఆలోచించండి. ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం మనం, ఇందిరాగాంధీ గరీబ్ అవటం కాంగ్రెస్ ప్రభుత్వంలో, మరి సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మరి ఇప్పుడు మన గరీబులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినాం, టీఆర్ఎస్ నాయకులకు ఓటేసినాం. మరి ఎప్పుడన్నా మనకు ఒక డబుల్ బెడ్రూమ్ అన్న ఇక్కడ కట్టినామా? వేణువంకల గరీబులకు ఇల్లు వచ్చినా ఇక్కడ ఎవరికి రాలే కదా. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఐదు లక్షల రూపాయలు గృహలక్ష్మి పేరు మీద మరి ఇక్కడ మీకు ఇంత జాగుంటే కట్టించే కార్యక్రమం పెట్టింది కాబట్టి మరి ఆ తప్పకుండా కట్టించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మరి మన అభ్యర్థిని గెలిపిస్తే ఇంకా చాలా ఢిల్లీ నుంచి తీసుకొచ్చే ఫండ్స్ ఇక్కడ మనం ఎక్కువ లబ్ధి పొందుతాం మండలంలో. మరి ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఉన్నారు. గత పద్నాలుగు రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎంపీగా ఉన్నారు. ఆ ఎంపీగా ఉన్నా కూడా ఇక్కడికి ఏ ఒక్కనాడు కూడా అప్పుడున్న శాసనసభ్యుడు కానీ అప్పుడున్న మంత్రి కానీ ఎంపీ గారి మన ముఖం కూడా చూపెట్టకుండా ఇక్కడ ఒక కార్యక్రమం కానీ ఒక రూపాయి పని కానీ ఆ వినోద్ కుమార్ చేయలేదు. ఆ వినోద్ కుమార్ కుటుంబం దేశంలో కల్వకుంట్ల కుటుంబం తర్వాత పెద్ద దోపిడీ కుటుంబం అంటే బోయినపల్లి వినోద్రావు కుటుంబమే దోపిడీ చేసింది ఈ తెలంగాణ ప్రభుత్వంలో. వాళ్ళే వాళ్ళే మొత్తం కలువల వీళ్ళు వాళ్ళే కాళేశ్వరంలో తీసుకున్నారు మొత్తం. ఈ బోయినపల్లి కుటుంబం అలా వేలు వాళ్ళ తమ్ముడు మెడికల్ కాలేజీల పేరు మీద ఇవన్నీ కోట్ల రూపాయలు దండుకొని ఎవరికి మనలాంటి గరీబులు పోయి ఒక పని అడిగితే ఏదైనా పని ఉన్నదంటే అంటే మీరు చెప్పింది ఆయనకు అర్థం కాదు, ఆయన చేసింది మీకు అర్థం కాదు. ఏది ఉంటే యా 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 అంటారు. మీరు పని కాదు ఏమి కాదు. ఐదేళ్ళకెళ్ళి ప్రజలను మభ్యపెట్టి తిప్పుకుంటూ బోయినపల్లి వినోద్ కుమార్కు ఓటేయద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మభ్యపెట్టి పదేళ్ళు మన ప్రభుత్వం ఇక్కడ ఈ గడిల ఏదైతే గడిల బంగ్లాలు కూలగొట్టినామో ఇక్కడ కూడా ఒక బంగ్లా ఉన్నది. ఆ బంగ్లా మనిషి ఏం చేసిండే? మన ఓట్లు ఏమి అడిగిండే? ఓట్లు వేయకుంటే చస్తాం, ఓట్లు వేయకుండా ముగ్గురం అందరం కుటుంబం చేస్తామని చెప్పి ఆ మభ్యపెట్టి గెలిచి వెయ్యి కోట్లు తెస్తాం నాకు ఓట్లు ఎత్తే వెయ్యి కోట్లు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తానని అబద్ధం ఆడి మనందరినీ ఓట్లు తీసుకొని వెయ్యి కోట్లు కాదు వెయ్యి పిడికల పని కానీ వెయ్యి తడకల ఒక మట్టి పని కూడా ఇప్పటి వరకు చేయలే. మరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతున్నారు. కేసీఆర్ గారు ఏ ముఖం పెట్టుకొని వస్తారు ఇక్కడికి? కేసీఆర్ గారిని అడగాల్సిందే, పదేళ్ల పదేళ్లలో మనకు ఒక ఇల్లు ఇచ్చినవా, ఒక ఉద్యోగం ఇచ్చినవా? ఇక్కడ మీకు ముఖ్యంగా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారు రేపు ఎల్లుండి వచ్చి అంటాడట. ఇలా అన్నప్పుడు అయ్యా ఇక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నదా, ఇల్లు ఇచ్చినవా, మా పొరగాళ్ళకు ఉద్యోగం ఇచ్చినవా, ఇవన్నీ అడగాల్సిన బాధ్యత మీ అందరికీ వీణవంక ప్రజలకు ఉన్నది. ఇక అప్పుడు మనం అడగాలి. ఇక్కడ కాలువలో చెరువు దిగిపోయి ఆయన ఏం చేసినా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మొత్తం ఎస్సీల గిస్సీల వినోద్ వినోద్ కుమార్ గారు ఇక్కడ తీసుకుపోయి ఆ కట్ట మీద కూకొని ఇక్కడ గుర్తు చేసుకొని కడదామని చెప్పిండా లేదా? మొన్న మొన్న కల్వల ప్రాజెక్ట్ జరిగింది అనుకుంటాం. మరి ఏమైంది? ఒక ఎమ్మెల్యే గెలిచిండు, ఎమ్మెల్యేను మభ్యపెట్టి గెలిచిండు, ఇక్కడ మన ఓట్లు తన్నుకున్నాడు, ఒక పక్క బ్లాక్ మెయిల్ చేసి గెలిచిండు, ఆత్మహత్య చేసుకుంటామని గెలిచిండు. మరి వెయ్యి కోట్లు తెచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పి ఎక్కడ వెయ్యి కోట్లు ఎక్కడ ఎక్కడ తెచ్చి నువ్వు ఎక్కడ డెవలప్ చేస్తామని రేపు నిలదీయాలి. వీణవంక మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవకాశం కల్పించినందుకు మన అభ్యర్థి విద్యావంతుడు వెలిశాల రాజేందర్ రావు గారు, వాళ్ళ నాన్న ఎక్స్ఎమ్మెల్సీగా మార్కెట్ చైర్మన్ గా చాలా విద్యావంతుడు, మంచిగా మంచిగా మన మెజారిటీ తోటి ఇక్కడ గెలిపిస్తే పలు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ఇక్కడనే నిలబెట్టి అడిగే హక్కు మనందరికీ ఉన్నది. కాబట్టి మీరు దయచేసి ఇక్కడ ఈ గడీల ముచ్చటిని దొరల ముచ్చటిని మీరు తప్పుగా ఓట్లు ఖరాబ్ చేసుకోకండి. బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీ వేసి కాంగ్రెస్ పార్టీ అస్సాం గుర్తుకేసి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి అన్నని గెలిపించి గిఫ్ట్గా పంపిద్దామని ఈ అవకాశం కల్పించిన వేణుగోపాల్ ప్రజలకు నమస్కారం. వెలిశాల రాజేంద్రరావు గారి గెలుపు గురించి ప్రచారంలో భాగంగా రూరల్ మండలం నుంచి విచ్చేసిన అక్కలకు తమ్ముళ్లకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ నాగంపేట గ్రామంలో ముప్పై సంవత్సరాల నుంచి ఒకటే కుటుంబం రాజకీయాల్లో వండుకుంటూ సర్పంచులైనా, ఎంపీటీసీ అయినా, మళ్ళా సర్పంచ్ అయినా, సొసైటీ ప్రెసిడెంట్ అయినా, మరి ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న మొన్న తాజా మాజీ సర్పంచ్ అయినా పట్టి మన కందుపర్ల కృష్ణారెడ్డి గారిని ఒక్క నిమిషం మాట్లాడితే పరిచయం చేసుకుంటే మాట్లాడు. పార్టీలో జాయిన్ అయ్యండి. ఈ రోజే కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినాం. ఓటర్ల ప్రణవ్ గారి నాయకత్వంలో మరి మన ఎంపీ అభ్యర్థి సమక్షంలో జాయిన్ అయ్యండి కాబట్టి కృష్ణారెడ్డి గారిని ఒక నిమిషం మాట్లాడు. ఎమ్మెల్యే అభ్యర్థి పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు వేదికపై అందరికీ నమస్కారం. వీణవంక ప్రజలందరికీ, అక్కలకు తమ్ముళ్లకు, ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ అధ్యక్షతన ఇందిరమ్మ మనుమడు సోనియా గాంధీ కుమారుని నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన కాం కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వెలిశాల రాజేంద్రరావు గారిని మరి రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మన అభ్యర్థిగా ప్రకటించి మన ముందుకు పంపారు. కాబట్టి ముఖ్యంగా దే దేశంలో ఎంతో క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఒక పక్క మతం పేరు మీద, రాముడి పేరు మీద, అక్షంతల పేరు మీద రాజకీయాలు చేస్తూ మరి రైతాంగం పట్ల, రైతుల పట్ల, మన రైతాంగం పట్ల అక్కడ ఢిల్లీలో మరి ఉక్కుపాదం మోపి నల్ల చట్టాలు తీసుకొచ్చి మనల్ని మద్దతు ధర లేకుండా చేస్తున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికే మరి రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర భాగంగా మనం ఈ భారతదేశాన్ని తాకట్టు పెట్టే కార్యక్రమంలో భాగంగా మరి మోడీ, అమిత్ షా, బీజేపీ వాళ్ళు ఉన్నారు. మరి ముఖ్యంగా మన బీజేపీ అభ్యర్థి ఇక్కడ అయితే ఎవరైతే సంజయ్గా ఉన్నారో బండి సంజయ్ గత ఐదేళ్లకెళ్ళి ఇక్కడికి ఎప్పుడైనా మన వేణుంకకు వచ్చిందా? మన ఎంపీ మన ముఖం చూసి అక్క మీరు ఎవరన్నా ఇప్పటి వరకు? ఇప్పుడు ఐదేళ్ళ మన దగ్గరికి వచ్చి మన దగ్గర రాముని పేరు మీద అయోధ్యలో కట్టే గుడికి ఇక్కడి నుంచి ఇటుకలు వసూలు చేసి, పైసలు వసూలు చేసి మన హుజురాబాద్ నియోజకవర్గం నుంచి రెండు దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసి అయోధ్యకు తీసుకుపోయి కట్టిన తప్ప మీరు ఐదేళ్లలో చేసింది ఇక్కడ ఏం లేదు. ఇక్కడికి వచ్చి ఒక ఇటుక పిల్ల వేయలేదు. మన రాముడు ఇక్కడనే ఉన్న ఇల్లంతకుంట రామాలయాన్ని కానీ ఒక రూపాయి కూడా కేటాయించకుండా ఓట్లు మరి రాముని పేరు మీద అడుగుతున్నారు. మీరు మరి ఒకసారి ఆలోచించండి. ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం మనం, ఇందిరాగాంధీ గరీబ్ అవటం కాంగ్రెస్ ప్రభుత్వంలో, మరి సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ, మరి ఇప్పుడు మన గరీబ్ వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ వీణవంకలో మరి గత పదేళ్ళకెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేసినాం, టీఆర్ఎస్ నాయకులకు ఓటేసినాం. మరి ఎప్పుడైనా మనకు ఒక డబుల్ బెడ్రూమ్ అన్న ఇక్కడ కట్టినామా? వీణవంకల గరీబ్ వాళ్ళకి ఇల్లు వచ్చినా ఇక్కడ ఎవరికి రాలే కదా. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఐదు లక్షల రూపాయలు గృహలక్ష్మి పేరు మీద మరి ఇక్కడ మీకు ఇంత జాగుంటే కట్టించే కార్యక్రమం పెట్టింది కాబట్టి మరి తప్పకుండా కట్టించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మరి మన అభ్యర్థిని గెలిపిస్తే ఇంకా చాలా ఢిల్లీ నుంచి తీసుకొచ్చే పరిస్థితి ఇక్కడ మనకు ఎక్కువ లబ్ధి పొందుతాం మండలంలో. మరి ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఉన్నారు. గత పద్నాలుగు రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఎంపీగా ఉన్నారు. ఆ ఎంపీగా ఉన్నా కూడా ఇక్కడికి ఏ ఒక్కనాడు కూడా అప్పుడున్న శాసనసభ్యుడు కానీ అప్పుడున్న మంత్రి కానీ ఎంపీ గారు మన ముఖం కూడా చూపెట్టకుండా ఇక్కడ ఒక కార్యక్రమం కానీ ఒక రూపాయి పని కానీ ఆ వినోద్ కుమార్ చేయలేదు. ఆ వినోద్ కుమార్ కుటుంబం దేశంలో కల్వ